Hi friends, welcome back to my channel. ఈరోజు మనం దొండకాయ ఫ్రైని సింపుల్గా ఎలా చేయాలో చూద్దామా. ముందుగా దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కొంచెం శనగపప్పు, మినపప్పు అలాగే ఆవాలను వేయాలి. అలాగే 2 వెల్లుల్లి రెబ్బలను చితక్కొట్టుకుని వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేసుకుని నూనెలో బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకోవాలి. ఈ పోపులు కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఈ పోపుల్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఒకసారి మూత తీసి చూడండి, ఈ విధంగా ఉంటుంది. కొంచెం కుక్ అయి ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఫ్రైలు ఏం పెట్టినా కూడా కొంచెం 2-3 సార్లు కలుపుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కింద మాడిపోతుంది, పైన ఉడకదు. అందుకని మనం ఎప్పుడూ కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకుని ఈ విధంగా మగ్గించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఫ్రైలు ఏం పెట్టినా కూడా ఇలా ఫ్రై పెట్టడం వల్ల, మూత పెట్టడం వల్ల ఆవిరి అనేది మన ఫ్రై ఐటెంకి కరెక్ట్గా ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా సగం మగ్గిన తర్వాత దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసి అలాగే కొంచెం పసుపు వేసుకోండి. అలాగే ఇంకొంచెం కారం వేసుకోండి. 1 టీ స్పూన్ కారం వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా కూడా మన దొండకాయ ముక్కలకి పట్టేటట్లుగా ఈ విధంగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకొక 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలండి. లో ఫ్లేమ్ మీద మగ్గించుకుంటే మూత పెట్టుకుని ఆ ఉప్పు కారం కూడా ఆవిరికి ముక్కలకి పట్టి టేస్ట్ అనేది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా అవుతుందండి. మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చి అనేది పోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రై ఎప్పుడైనా కూడా కింద మాడిపోతుందండి. అలా మాడకుండా మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫ్రై అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకుంటే దొండకాయ ఫ్రై ఈజీగా సింపుల్గా రెడీ అయిపోతుంది. దీంట్లో పెద్ద కష్టమేమి ఉండదు, ఈజీగా అవుతుంది. దీంట్లో కష్టం అంటూ ఏదైనా ఉన్నదంటే అది దొండకాయలు కట్ చేసుకోవడమే నాకు తెలిసి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా దొండకాయ ఫ్రైని మనం పప్పుచారులోకి, రసంలోకి అయితే చాలా బాగుంటుంది, సాంబార్లోకి కట్ట. దీంట్లో కొంచెం కొబ్బరి తురుముని వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.